Praise lord. దేవుని నామానికి మహిమ కలుగునాక. ఫ్రెండ్స్, బాగున్నారా? యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనములో ప్రాముఖ్యమైన మాట మనకు తెలియపరచడం మనము చూస్తూ ఉంటాం. అది ఏమిటి ఆ మాట అంటే మనకు ఇక్కడ కనపడుతూ ఉన్నది, అందుచేత సమస్తమైన కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించుడి అని చెబుతూ ఉన్న మాట మనకు కనబడుతూ ఉన్నది. క్రీస్తులోనికి చేరిన ప్రతి ఒక్కరు కూడా కల్మషమును, దుష్టత్వమును సమస్తాన్ని మానాలి. మాని ఇక్కడ అంటూ ఉన్న విధముగా మరి మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అని చెబుతూ ఉన్నాడు. మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించడము అని చెప్పిన మాట మనం చూస్తున్నాం. వాక్యము మన ఆత్మలను రక్షించేదిగా ఉన్నది. వాక్యము మన ఆత్మలకు కాపరిగా ఉన్నది. ఈ వాక్యమే మనల్ని కాపాడేదిగా ఉన్నది అన్న విషయము మనకు అర్థమవుతున్నది. వాక్యము తప్ప మరి ఇంకా ఏది కూడా, ఏ మనుషుని మాట కూడా, ఏ యొక్క వ్యక్తి మాట కూడా రక్షించలేదు అన్న సత్యం మనకు అర్థమవుతూ ఉన్నది. ఇదిగో మనలో వాక్యమునకు స్థానం ఇచ్చినప్పుడు, వాక్యమునకు విధేయత చూపించినప్పుడు మాత్రమే ఆ వాక్యము మనలో పని చేయడానికి అవకాశము ఉంటుందండి. వాక్యమునకు మనం విధేయత చూపించినప్పుడు ప్రియులారా, వాక్యము మనలో పని ఎలా చేస్తుంది? అందుకే అంటున్నాడు, మీ ఆత్మను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించడి. ఇది మామూలు వాక్యము కాదండి, శక్తి గలది. ఆత్మలను రక్షించగలిగేటువంటి శక్తి కలిగిన వాక్యమును మనం సాత్వికముతో అంగీకరించాలి. ఈరోజు గమనిస్తే మరి చాలా మటుకు వాక్యమును అంగీకరించలేకపోతూ ఉన్నారు, వాక్యమునకు లోబడలేకపోతూ ఉన్నారు. రక్షించే వాక్యాన్ని విడిచిపెట్టి ఇదిగో మరి కల్పన కథల వైపు మనుషులు మొగ్గు చూపుతూ ఉన్నారు. రక్షించే వాక్యాన్ని విడిచిపెట్టి ఇదిగో మరి ఈ శరీర ఇచ్చలను నెరవేర్చేటటువంటి ఇదిగో మరి ఈ లోకపు కల్పన కథలను మరి ఆశపడుతూ ఉన్న విశ్వాసులను చూస్తూ ఉన్నాం. గమనించండి, కల్పన కథలు కాదు మనసులను రక్షించేది. కల్పన కథలతో కూడిన మాటలు కాదు మనుషులను రక్షించేది.
నువ్వు చేసే ప్రయత్నాలన్నీ దేవునికి వ్యతిరేకంగా చేసుకుంటూ నేను విశ్వాసిని చెప్పుకోవడంలో అది దేవుణ్ణి అవమానపరిచిన విధమవుతుంటుంది. దేవునికి అనుకూలంగా జీవించినప్పుడు, దేవుని మాటకు లోబడి జీవించినప్పుడు, ముఖ్యంగా నీ యొక్క హృదయంలో శక్తి గల వాక్యానికి స్థానం ఇచ్చినప్పుడు నువ్వు రక్షింపబడతావు. నీ హృదయంలో స్థానం ఇవ్వకుండా, నీ హృదయంలో దేవునికి మరి ద్వారము ఇవ్వకుండా, తెరవకుండగా విశ్వాసినని చెప్పుకుంటున్నాము, కల్పన కథల వైపు మొగ్గు చూపుతూ ఉన్నామంటే, ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యము నీలో పని చేయనప్పుడు నువ్వు విశ్వాసి ఎలా అవుతావు? వాక్యమును అంగీకరించినప్పుడు విశ్వాసి ఎలా అవుతావు? గమనించండి, వాక్యము మన హృదయంలో పని చేయాలి కానీ కల్పన కథలు కాదు మనల్ని పని చేసేది. వాక్యమును అంగీకరించిన వాడు దేవునితో ఉంటాడు. వాక్యమును అంగీకరించిన వాడు కుమారుని అంగీకరిస్తాడు. కుమారుని అంగీకరించిన వాడు తండ్రిని అంగీకరిస్తాడని మనకు లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కానీ కల్పన కథలను అంగీకరించిన వాడు క్రీస్తులో ఉంటాడని కానీ, తండ్రిలో ఉంటాడు కానీ, తండ్రిని అంగీకరిస్తాడు కానీ, క్రీస్తుని అంగీకరిస్తాడని కానీ ఎక్కడ మనకు చెప్పడం లేదు. కల్పన కథలు కాదండి మనిషిని రక్షించేది. జీవ వాక్యమును చేత పట్టుకుని నడిచినప్పుడు, జీవ వాక్యమునకు నీ హృదయంలో స్థానం ఇచ్చినప్పుడు, జీవ వాక్యమును నీ సాత్వికంతో అంగీకరించినప్పుడే నువ్వు రక్షింపబడతావు. జీవవాక్యమును విడిచిపెట్టి నువ్వు కల్పన కథల వైపు తిరుగుతూ ఉన్నావంటే నీ జీవితంలో ఆత్మీయత లేదు అనేది నీకు అర్థమవుతూ ఉన్నది. కథలు కాదు మనిషిని రక్షించేది, వాక్యము. క్రీస్తు యేసు వారిని అంగీకరించినప్పుడు నువ్వు రక్షింపబడతావు. ఆయన అంటున్నాడు యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలో, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ దేవుడు వాక్యమై ఉండెనని మనకు సెలవిస్తూ ఉన్నాడు. ఆ వాక్యాన్ని విడిచిపెట్టి నాకు కథలు కావాలి, నాకు కథలు కావాలి, నాకు కల్పనా కథలనని మరి నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావే. కథలా నిన్ను రక్షించేది? కథలా నిన్ను పరలోకమునకు తీసుకువెళ్ళేది? ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యమునకు హృదయంలో స్థానం ఇవ్వు, వాక్యమునకు లోబడి జీవించు, వాక్యమును వాక్యముగా అంగీకరించు, వాక్యమును వాక్యంగా అంగీకరించు. కథలుగా అంగీకరిస్తే కాదు. క్రీస్తు యేసు వారు చెప్పలేదా? ఉపమానాలు అంటారు. ఉపమానాలు ఆయన సందర్భాన్ని బట్టి దేన్ని ఉద్దేశించి చెప్పాడు అది గ్రహించాలి ఫస్ట్. ఉపమానాల ద్వారానే మనిషికి జీవము కలగదండి. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే ఉపమానాలు పనికొస్తాయి.
కల్పన కథలు కావాలా? కల్పన కథలు నువ్వు మునుగుతూ ఉన్నావంటే నువ్వు నరకానికి చేరువ అవుతున్నావు అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. కథల వైపు నువ్వు మొగ్గు చూపుతూ ఉన్నావంటే నువ్వు నరకానికి సమీపంగా వెళ్ళిపోతున్నావేమో. అపవాది క్రియల్లో నువ్వు పాలిభాగస్తుడు అయిపోతున్నావు. అపవాది చెబుతూ ఉంటాడు కల్పన కథలుడు, క్రీస్తు కాదు, క్రీస్తు కాదు. క్రీస్తు ఎప్పుడు కల్పన కథలు చెప్పడు. ఆనాడు అవ్వను కల్పనా కథలతో మోసగించే దేవుని నుంచి అవ్వను ఆదామును దూరపరిచాడండి అపవాది. కల్పనా కథల ద్వారా మోసగించే ఆ ఏదెను తోట నుంచి పంపించేశాడండి. ప్రియా సహోదరి సహోదరుడా, దేని వైపు నువ్వు మొగ్గు చూపుతున్నావు? వాక్యం వైపు మొగ్గు చూపుతున్నావా? వాక్యమును అంగీకరిస్తున్నావా? లేదా కల్పన కథల వైపు మొగ్గు చూపుతూ ఉన్నావా? కల్పన కథలు కావాలని ఆశపడుతూ ఉన్నావా? కల్పన కథలు కావాలని బలవంతము చేసుకుంటున్నావా? దేని వైపు నువ్వు మొగ్గు చూపుతున్నావు? ఒకసారి ఆలోచించుకో, నిన్ను నువ్వు పరీక్షించుకో. దేవుని దగ్గర, ప్రభువా, నేను ఇంకా కల్పన కథల వైపు మొగ్గు చూపుతున్నానేమో, నన్ను క్షమించ ప్రభువా అంటూ, ఇదిగో నీ వాక్యమునకు నేను నా హృదయంలో స్థానం ఇవ్వలేకపోతున్నానేమో, సాత్వికంతో అంగీకరించలేకపోతున్నానేమో, అందుకే కథల వైపు మొగ్గు చూపుతున్నాను, క్షమించ ప్రభువా అని ఆయన దగ్గర వేడుకుందా, ఆయన దగ్గర ప్రార్థన చేసుకుని, ఆయన దగ్గర మోకరిల్లి ఆయన సన్నిధిలో మొరపెడితే ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు గనుక ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం. మా స్తుతుల కారణభూతులా మీ స్తోత్రాలు. కథలు మనుషుని రక్షించవని, వాక్యము మాత్రమే మనుషుని రక్షిస్తుందన్న సత్యం మాకు బయలుపరిచారు. మీకు స్తోత్రాలు. అట్టి వాక్యమునికి విధేయులై జీవించుటకు సహాయం చేసి నీ బిడ్డల్ని బలపరిచి మహిమ పొందమని యేసు నామమున తండ్రి, ఆమేన్.